హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము తీయదుంపలు తవ్వడానికి వచ్చాము. చూస్తున్నారు కదా, గరువు అయితే ఇదే. ఎండ అయితే చాలా గట్టిగా ఉంది, కానీ మా వాళ్ళైతే తవ్వుతున్నారు. చూస్తున్నారు కదా, అవి అయితే తీయదుంపలు కొన్ని అయితే తవ్వేసాము ముందుగానే. అలా తీయదుంపలు తవ్విన దాన్ని మా బామ్మ అయితే ఏరుతుంది. ఆ వేర్లు అనేది తెంచుతూ మనము సంచిలో వేసుకోవాలి. మాతో పాటే మళ్ళీ ఇంకో ఇద్దరు వచ్చారు, మా బామర్దులు. భూమి అయితే చాలా గట్టిగా ఉంది. ఎక్కడైతే మనకు దుంపలు వచ్చి ఉంటాయో అక్కడైతే గట్టిగా ఉండదు, ఎందుకంటే దుంపలు ఉంటాయి కాబట్టి. ఎక్కడైతే దుంపలు ఉండవో అక్కడైతే చాలా భూమి గట్టిగా ఉంది. చూస్తున్నారు, మా వాళ్ళైతే చాలా ఎనర్జెటిక్గా తవ్వుతున్నారు. ఇది కేవలం తీయ దుంపలే కాదు, ఇది మా అడవి జీవితం, మా Kuvi సంస్కృతి, మా పూర్వీకుల గుర్తింపు. ఈ నేలలో దాగి ఉన్న తీయదుంపలు మా ఆకలిని మాత్రమే కాదు, మా బతుకులను కూడా పోషిస్తాయి. ఈరోజు మీకు చూపించబోయే ఈ తీయదుంపలే మా Kuvi ప్రజల జీవన విధానం. మనం తవ్వేటప్పుడు అయితే ఇలా వేర్లతోనే వచ్చేస్తాయి. ఆ వేర్లు పీకుతూ మనమైతే సంచిలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేర్లతోనే ఉన్నాయి. మా బామ్మ అయితే పెద్ద దుంపలు దొరికిందని చాలా ఆనందపడుతుంది. చూస్తున్నారు కదా, అలాగే మా పెన్ను కూడా వచ్చింది చూపించడానికి పెద్ద దుంపలు దొరికిందనేసి. మట్టిని నెమ్మదిగా తొలగిస్తాం. ఒక్కసారి తొందర చేస్తే తీయదుంపలు విరిగిపోతాయి. అందుకే మా చేతులతో మట్టితో మాట్లాడుతూ పనిచేస్తాం. ఈ తీయదుంపలు మా పూర్వీకుల కాలం నుంచి మాకు ఆహారం.
నగరంలో పిల్లలు చాక్లెట్లు తింటారు, మా పిల్లలు తియ్యదుంపలు తింటారు. కానీ ఆ రుచి, ఆ సంతోషం ఈ నేల నుంచే వస్తుంది. ఈ తీయదుంపల్లో రసాయనం కాదు, ప్రకృతి ప్రేమ ఉంది. ఈ తీయదుంపలు నేర్పించేది ఒకటే విషయం, ఓపిక. ఎంత లోతులో ఉన్నా సహనం ఉంటే దొరుకుతాయి. మన జీవితం కూడా అలాగే. ఇది కేవలం ఆహారం కాదు, ఇది మా Kuvi గుర్తింపు. మా భాష, మా పాట, మా అడవి, మా తీయదుంపలు అన్నీ కలిస్తే మా జీవితం. ఈ తీయదుంపలు లేకపోతే మా బాల్యం లేదు, మా జ్ఞాపకం లేదు. ఈ నేలతోనే మాకు బంధం, రక్తంతో రాసిన ఒప్పందం లాంటిది. ఈ వీడియో మీ హృదయానికి తాకితే దయచేసి షేర్ చేయండి. Kuvi జీవితం బతకాలి, Kuvi సంస్కృతి నిలవాలి. ఇది ట్రెండింగ్ కోసం కాదు, తరాల కోసం చేసే ప్రయత్నం. ఉడకబెట్టింది అయితే ఉడికిపోయాయి చూడండి. అరటాకు పైన అయితే మేము వేస్తున్నాము. తీయదుంపలు తవ్వేటప్పుడు ప్రతిసారి మేమైతే ఇలాగా ఉడకబెట్టుకొని తింటాం. ఎందుకంటే మధ్యాహ్నం పూట ఆకలిస్తుంటుంది కాబట్టి ఇలా ఉడకబెడతాం. ఇలా అయిపోయిన తర్వాత, తవ్వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇంటికైతే తీసుకొచ్చేసాం తీయదుంపలు. ఇవైతే మేమైతే కడిగేసింది. ఇవి కడిగేసిన దాన్ని ఇప్పుడైతే మేము సంతకి తీసుకెళ్ళడానికి గోనెల్లో నింపాలి. పెద్దవైతే సపరేట్ చేసుకోవాలి, చిన్నవి వేరేగా ఉంచుకోవాలి. మనకు పెద్దవే అమ్మేటప్పుడే మనకి ఎక్కువగా రేట్ వస్తుంది. అందుకే ముందు పెద్ద పెద్దవే మనం నింపాలి. చిన్నవి మనము తినడానికి మనం ఉంచేసుకుంటాం. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే నింపుతున్నారు. ఇలా సపరేట్గా అయితే పెద్దవి పక్కన తీసుకోవాలి, చిన్నవి సపరేట్ చేయాలి. చిన్నవి అనేవి మనము తినడానికి ఉపయోగించాలి. ఒక బస్తా ఎంతకి వెళ్తుంది అనుకుంటారు, కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, మేమైతే బస్తాల్లో నింపేసాం. ఎక్కువ కుప్పల్లాగా ఉండాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.